నేను ఏదైనా ఎమోషనల్గా మాట్లాడి కానీ వెంటనే కనెక్ట్ అయ్యాడు. సో ఫస్ట్ డేనే వాడు ఫ్రేమ్లో ఉన్నాడా లేదా అని చూసుకుని యాక్ట్ చేయాలి మనం, అంత బాగా చేస్తాడు. రైట్.
ఓకే, ఆదిత్య గారు ఇంకో సిరీస్ ఇస్తారంట ఇక్కడ పాపం.
ఇది ఆడుతుంది, నువ్వే హీరో. నేను చెప్తున్నా కదా ఈ మాట, నేను చెప్తున్నా నువ్వే హీరో. దంచు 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 దంచు.
నాకు ఎప్పుడు ఇంత
అరే ఏజ్ కంటే ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నాడే వీడు.
ఏం లేదు, ఏం లేదు, నేనున్నా కానీ మాట్లాడు మాట్లాడు మాట్లాడు, నేనున్నా మాట్లాడు మాట్లాడు, నేనున్నానుగా, నేనున్నా, మాట్లాడు మాట్లాడు.
నాకు ఎప్పుడు ఇంత పెద్ద సిరీస్ ఎప్పుడు చేతిలోకి రాలే. ఆదిత్య అన్న మంచి రోల్ ఇచ్చాను.
Very nice, very nice. చెప్పా, అరే డబ్బులు ఇచ్చినోడు గురించి కూడా చెప్పాలి. చెప్పు, చెప్పురా, చెప్పు నాన్న.
మీ అందరి ఆశీస్సులతో ఈ సిరీస్ ని కొంచెం హిట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకేరా. ఇంకా
ఇది ఏడుపు కాదు,
మరి ఎక్కిలా?
ఇది మరీ 300 కాదు కాబట్టి ఒక్క రోజుకి ఒక్క రూపాయి కడితే సరిపోద్ది.
అది ఏయ్
నా యాక్టింగ్
కట్టకపోతే కట్టు తీసుకోతే ఆడు ఏడుపు తగిలింది, నీ ఇష్టం. చెప్పరా కానీ చెప్ప.
కంటే నా లవ్ ట్రాకే బాగా నచ్చింది మీకు.
లేదు లేదు, ఆగండి ఆగండి. ఇంకా
నాకు 90s గురించి అంత తెలియదు, కానీ సగం యాక్టింగ్ నేను ఆదిత్య అన్న దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఎందుకంటే అన్నను అబ్జర్వ్ చేయడం, ఎందుకంటే అన్న రోల్ కదా ఇది, అన్నను అబ్జర్వ్ చేయడం, అన్న వాక్, అన్న
ఆయన 90s, ఆయన 90s మాట్లాడటం
మాట్లాడడం, అన్న దగ్గర నుంచి ఈ పర్టికులర్ 90s అనే వెబ్ సిరీస్ నుంచి నేను చాలా న్యాచురల్గా యాక్టింగ్ నేర్చుకున్నాను. ఇంకా అంతే.
నా గురించి చెప్తా, చెప్పురా.
శివాజీ గారి గురించి లాస్ట్లో మాట్లాడతా.
ఓకే, ఇంకా ముందు కొంతమంది ఉన్నారు, చెప్పు చెప్పు
మౌలి అన్న నా గొంతు,
చెప్పు, ఏం కాదు చెప్పు.
మౌలి అన్న దగ్గర నుంచి చాలా కామెడీ ట్రాక్ నేర్చుకున్నాను.
ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు, చెప్పు, ఏం కాదు ఏం కాదు, చెప్పనండి.
ఇంకా
ఇదే సరదాగా ఉంటుంది. అక్క
మోక్ష అక్క దగ్గర నుంచి, అంటే నేను నాకు అక్కలేదు కాబట్టి అక్కతో, నిజమైన అక్కతో ఎలా ఉండాలో
అరే.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు
అనేది 2 minutes.
ఏం కాదు ఏం కాదు, మాట్లాడు మాట్లాడు.
దాని తర్వాత వాసుకి గారు ఇంకా శివాజీ గారి దగ్గర నుంచి ఏమంటారు, వాసుకి గారి దగ్గర ఒక పెద్ద మోనోలాగ్ డైలాగ్ ఉంటుంది, అందులో నుంచి చాలా నేర్చుకున్నాను. అంటే pot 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 పెట్టేసేసుకున్నాను. ఒక్కొక్క షాట్ ఒక టేక్లో అయిపోయింది వాసుకి గారు. అక్కడ నుంచి చాలా ఇన్స్పైర్ అయ్యాను. శివాజీ గారి డైలాగ్ డెలివరీ,
కానీ ఏదో చెప్పు చెప్పాలి.
కాదు, ఒక్కడు ఏడుస్తుంటే ఇంతమంది నవ్వుతారన్న విషయం ఇప్పటివరకు తెలియలేదు నాకు.
వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, చెప్పు. ఏం కాదు, చెప్పండి.
శివాజీ గారి దగ్గర నుంచి డైలాగ్ చెప్పే విధానం నేర్చుకున్నాను, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా.
ఓకేరా.
అంతే. ఇంకా Jan 5కి 90s అనే సూపర్ వెబ్ సిరీస్ రిలీజ్ అవబోతుంది. పర్ డేకి వన్ డే వన్ పర్ డేకి 1 రూపీ మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. టాటా బాబాయ్.
మా అమ్మ మొత్తానికి కంప్లీట్ చేశాడు. Thank you, thank you so much.